గాంధీ రోడ్లోని భీమరాజువారి వీధిలో స్వర్ణకారుల ఆధ్వర్యంలో వరసిద్ధి వినాయక స్వామి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో ఎంపీ మాగుంట, ఎమ్మెల్యే దామచర్లను ఘనంగా సన్మానించారు. అసోసియేషన్ అధ్యక్షులు టి కన్నయ్య, సెక్రటరీ సుబ్బారావు, కోశాధికారి ఆకుల శ్రీను, ఉప అధ్యక్షులు పులివర్తి అజయ్ బాబు, మాజీ కౌన్సిలర్ పులివర్తి సాయిబాబు, ఆదిమూలపు సుబ్బారావు, పోకల కోటయ్య, ఖాజా హరికృష్ణ, గణేష్, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
నామధేయస్య నాగసత్యలతా నామధేయస్య అనూషా లక్ష్మీ అనీషా లక్ష్మీనామ దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణ ఫల సిద్ధి ద్వారా సకల సన్మంగళ ఫల వ్యాప్త్యర్థ ఉంచి నమస్కారం చేసుకోండి. ఈ పుష్పాలు కూడా స్వామివారి దగ్గర ఉంచుతూ ఉండాలి. అయినా ఒక్కొక్క పుష్పాన్ని తీసుకొని మీ హృదయాన్ని తాకిస్తూ ఓం అనుకుంటూ అలా ఉంచుతూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్షాయ నమః, ఓం విరాడ్రూపాయ నమః, ఓం జగన్మయాయ నమః, ఓం జ్యోతిర్మయాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం ప్రపంచకారకాధ్యక్షాయ నమః, ఓం శ్వేతవర్ణాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః. షోడశనామ పుష్పపూజాం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. దదాతి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఏ
ఆదిమూల సుబ్రహ్మ స్టేజ్ మీద.
పని చేద్దాం సార్, కిందకు వచ్చినాక నిలబడదాం అందరం. అవసరం ఆయన కొంతమంది నిలబడదాం.
నా.
ఏం రాలే.
చిరు సత్కారం చేస్తున్నారు పిఎస్ బాబు గారు. నటరాజాయ
సార్ కొద్దిగా వెనక్కి జరగండి సార్, సార్ కొద్దిగా వెనక్కి జరగండి మీరు, కొద్దిగా వెనక్కి.
జనార్దన్ గారికి మన సంఘ సీనియర్ సభ్యులు ఆదిమూల సుబ్బారావు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఇమం వస్త్రాన్ని దేవ.